తీర ప్రాంత గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తానని ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి అన్నారు. మంగళవారం కావలి రూరల్ మండలం లక్ష్మీపురం, వెంకటేశ్వరపురం, అన్నగారిపాలెం, ఒట్టూరు గ్రామాల్లో ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, రాష్ట్ర సెక్రటరీ మన్నెమాల సుకుమారెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా భారీ బైకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కావలి రూరల్ మండలంలో 5 ఏళ్లలో 294.52 కోట్లతో అభివృద్ధి పనులు జరిగాయని తెలిపారు. 39.6 కోట్లతో అన్నగారిపాలెం 1, అన్నగారిపాలెం 2 సచివాలయ నిర్మాణం జరిగిందని, స్థానిక మత్స్యకారుల కోసం జువ్వలదిన్నె షిప్పింగ్ హార్బర్ను 300 కోట్లతో నిర్మించమని గుర్తు చేశారు. ఈ హార్బర్ అన్నగారిపాలెం గ్రామానికి కేవలం 8 కిలోమీటర్ల దూరంలో ఉందని తెలిపారు. దాదాపు 9 కోట్ల వ్యయంతో అన్నగారిపాలెం రోడ్డు నిర్మాణం జరిగిందన్నారు. 14.76 కోట్లతో కావలి నుంచి తుమ్మలపెంట రోడ్డు నిర్మాణానికి మంజూరు లభించగా నిర్మాణ పనులు శరవేగంతో పూర్తవుతాయని చెప్పారు.
ఈరోజు బయటకు వచ్చి మమ్మల్ని ఆహ్వానించినందుకు, ఆశీర్వదించినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా చిన్ననాటి మిత్రుడు శ్రీ విజయసాయిరెడ్డి గారు మన పార్టీలో జగనన్న తర్వాత ఆ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు మన nellore పార్లమెంటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నిలబడటం అంటే ఈరోజు జగనన్నే మన nellore పార్లమెంటు ఎంపీగా నిలబడ్డట్టు గుర్తింపు అని కూడా మీ అందరూ కూడా తెలియజేసుకున్నాను. నన్ను మీ సోదరుణ్ణి ఎంపీగా, రాజ్యసభ ఎంపీగా చేసింది ఎవరో తెలుసా? తెలుసా ఎవరు? విజయసాయిరెడ్డి గారు. కాబట్టి మీ బీసీ సోదరుణ్ణి, మీ బంధువుని ఈరోజు ఎంపీగా మీరు చూడగలుగుతున్నారంటే మనం ఓడిపోయినా కూడా అది విజయసాయిరెడ్డి గారు జగనన్నతో మెప్పించి నన్ను మీ సేవలో ఉండమని చెప్పి, నాకేదో ఢిల్లీలో కూర్చొని కులగమని కాదు, కులగడానికి కాదు, మీకు సేవ చేసుకోమని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసంగా ఈరోజు నన్ను ఎంపీగా చేసినటువంటి పెద్దలు విజయసాయిరెడ్డి గారు ఈరోజు స్వయాన ఎంపీగా నిలబడుతున్నారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ ఇక్కడ కోరుకునేది ఒక్కటే విషయం, అక్కడ జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి కావాలా అంటే మూడోసారి ముచ్చటగా మీరు ప్రతాప్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి. అదేవిధంగా ఈరోజు మన జగనన్న తర్వాత జగనన్న విజయసాయి రెడ్డి ఎంపీగా గెలిస్తే మన ప్రాంతం అంతా కూడా వెనుకబడి ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి నేను దగ్గరగా ఉండి ఎమ్మెల్యే ఎంపీ గారి సహాయ సహకారాలతో, గ్రామస్తుల సహాయ సహకారాలతో జగనన్న ఆశీస్సులతో అభివృద్ధి చేసుకుంటామని కూడా తెలియజేసుకుంటూ, మనకి ఈ పార్టీలో మన వర్గాలన్నిటి కూడా, వెనకబడిన వర్గాలన్నిటి కూడా బ్రహ్మాండమైనటువంటి ప్రాతినిధ్యం ఈ రోజు ఉందన్న దానికి నేనే నిదర్శనం కూడా తెలియజేసుకుంటూ, ఎప్పుడు మీకు నేను సేవా పాత్రునై మీ సేవకి నేను ఎప్పుడు అంకితమై ఉంటాను కూడా తెలియజేసుకుంటూ ఇప్పుడు మాట్లాడవలసిన చాలా మంది ఉన్నారు. ఇంకా కూడా ఇంకొక 4 గ్రామాలు తిరగాల్సి ఉన్నాయి. 9 గంటల పైన బయట తిరగడానికి లేదు కాబట్టి ఎలక్షన్ ప్రకారం ఈరోజు మీరందరూ కూడా అడుగడుగునా మాకు ఆశీర్వదించడానికి, జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి మీరు వచ్చినందుకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇట్లు మీ పిఎంఆర్.
మన రాజ్యసభ సభ్యులు పోటీ చేయబోతున్న విజయసాయి అన్న, అదేవిధంగా మన రాజ్యసభ సభ్యులు పెద్ద గవర్నరు మీద మస్తానరావు అన్న ఈరోజు రావటం నిజంగా చాలా సంతోషం. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, మీ అందరూ కూడా వినాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే వేమిరెడ్డి ప్రభాకర్ అన్నకి జగనన్న టికెట్ ఇచ్చాడు, అది తెలుసా మీకు? కానీ ఒక యాదవకి మన కందుకూరులో టికెట్ ఇచ్చాయని, ఒక మైనారిటీకి nellore లో టికెట్ ఇచ్చాయని పారిపోయిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకోవాలి. అటువంటి వ్యక్తికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందా లేదా అని అడుగుతున్నాను. కాబట్టి ఈరోజు జగనన్న మాటకి కట్టుబడి ఈరోజు మన nellore జిల్లాలో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడానికి వచ్చిన విజయసాయన్న ఎవరో కాదు, ఇక్కడే పుట్టిన వ్యక్తి, ఇక్కడే పెరిగిన వ్యక్తి, ఇక్కడే చదువుకున్న వ్యక్తి. ఈ రోజు జగనన్న తర్వాత జగనన్న స్థాయికి వచ్చి ఈరోజు మనకి ఎంపీ అభ్యర్థిగా వస్తున్నాడంటే మన ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవచ్చో ఒక్కసారి ఆలోచించాలని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఇన్ని మంచి పనులు చేసిన జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలంటే తప్పకుండా విజయసాయనని మంచి మెజార్టీతో గెలిపించాలి. అట్లాగే ఈరోజు జగనన్న ఆశీర్వాదంతో, విజయసాయన ఆశీర్వాదంతో ఈరోజు మూడోసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాము. తప్పకుండా మీరు మంచి మనసుతోటి 2014, 2019లో ఏ విధంగా మెజార్టీ ఇచ్చారో అదేవిధంగా నాకు విజయసాయనకి ఇద్దరికీ కూడా మంచి మెజార్టీ ఇచ్చి జగనన్నకి కానుకగా ఇవ్వాలని తెలియజేస్తూ, ఈరోజు జగనన్నని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకునే దానికి మీరంతా కూడా సిద్ధమా? సిద్ధమా? సౌండ్ బాగా కొంచెం పెద్ద.
అన్నగారిపాలెం గ్రామ వాస్తవ్యులు సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటా ఉన్నాను. క్లుప్తంగా మనం గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఇక్కడ చేసినటువంటి పనులని మీకు వివరించి రాబోయే 5 సంవత్సరాల కాలంలో మమ్మల్ని ఎన్నుకుంటే గ్రామానికి ఏం చేస్తామన్నటువంటిది కూడా మీకు తెలియజేసుకుంటా. ఇక్కడ అన్నగారిపాలెం 1 39 కోట్ల రూపాయలతో, అన్నగారిపాలెం 2 2 ఈ యొక్క సచివాలయాల నిర్మాణం పూర్తయిందన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. మత్స్యకారుల కోసం జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బరు 300 కోట్లతో నిర్మించడం అన్నటువంటి విషయం కూడా మీ అందరికీ కూడా తెలుసు. అన్నగారిపాలెం గ్రామానికి కేవలం ఇది 8 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉందన్నటువంటి విషయం కూడా మీకు అందరికీ కూడా తెలుసు. 9 కోట్ల రూపాయల వ్యయంతో అన్నగారిపాలెం రోడ్డు నిర్మాణం జరిగిందన్నటువంటి విషయం కూడా నేను మీ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. 14-15 కోట్ల రూపాయలతో కావలి నుంచి తుమ్మలపెంట రోడ్డు నిర్మాణానికి మంజూరు లభించగా నిర్మాణ పనులు శరవేగంతో పూర్తవుతాయి అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. చిప్పటేరు వంతెన నుంచి వెంకటేశ్వరపురం గ్రామానికి రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉంది అన్నటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఇక రాబోయే 5 సంవత్సరాల కాలంలో మనం చేసేటటువంటి పనులను కూడా మీకు తెలియజేసుకోవాలి. ఈ యొక్క గ్రామంలో ఎక్కువగా అధిక సంఖ్యలో యాదవ సామాజిక వర్గం, దళితులు, గౌడ సామాజిక వర్గం, మాల సామాజిక వర్గం దశాబ్దాలుగా పోరంబోకు గృహం అంటే ప్రభుత్వ భూములు పోరంబోకు దాని కింద క్లాసిఫికేషన్ అటువంటి చేసినటువంటి భూముల్లో వ్యవసాయం చేసుకుంటున్నారు అన్నటువంటి విషయం మనకు తెలిసినటువంటి విషయం. దానికి సంబంధించి వీళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చేదానికి తప్పకుండా మనం ప్రయత్నం చేస్తాం. నేనున్నాను, మస్తాన్ రావు ఉన్నారు, ప్రతాప్ రెడ్డి గారు ఉన్నారు. తప్పకుండా ప్రయత్నం చేసి దీంట్లో మనం విజయం సాధిస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. గ్రామంలో స్వంత స్థలాల్లో ఇళ్లు నిర్మించుకోదలుచుకున్నటువంటి కుటుంబాలకి గృహ నిర్మాణాలకి అనుమతులు ఇచ్చి నిర్మించేటటువంటి ఏర్పాటు ఆ జగనన్న ఈ యొక్క 5 సంవత్సరాల కాలంలో ఇంచుమించుగా 30 లక్షల ఇళ్లకి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇక రాబోయే 5 సంవత్సరాల కాలంలో ఎవరికైతే గతంలో ఇళ్ల పట్టాలు లభించలేదో వాళ్ళకి అర్హులైనటువంటి వారందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. మామిళ్ల దొరువు, నడింపల్లె, ఒంటూరు గ్రామాల్లో అంతర్గతంగా ఇంటర్నల్ రోడ్స్ వేస్తామనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గ్రామంలో అన్ని సామాజిక వర్గాలు మత్స్యకారులు.